హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే ఆరోగ్యానికి మంచిదైన తమలపాకులతో ఏం చేయాలి అనుకుంటున్నానో మీకు చెప్పాలనుకుంటున్నాను. రోజు పూజలకి అయితే వాడుతూ ఉంటాం, ఎక్కువ తమలపాకులు వస్తాయి. దీనితో నేను ఎప్పుడు రసం చేస్తాను, జ్యూస్ చేసుకుంటాను. ఇట్లాగా పచ్చళ్ళు ఏమైనా చేసినప్పుడు కూడా తమలపాకులు నాలుగు వేస్తాను అన్నమాట. అచ్చంగా తమలపాకులే కాకుండా కొంచెం టమాటా టమాటో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటే ఆ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. మనము కొంచెం తమలపాకులు ఒగరలాగా ఉంటుంది కదా, అది ఏమీ మనకు తెలియదు అన్నమాట. దానికి ఏం కావాలి, ఇదిగో కొత్తిమీర అయితే కడిగి క్లీన్గా చిన్న చిన్న ముక్కలు కడిగి కోసి పెట్టుకున్నాను. అలాగే టమాటాలను కూడా ముక్కల కింద కోసి పెట్టుకున్నాను. దానికి తగిన పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేస్తాను అన్నమాట. ఇప్పుడైతే వీటిని కడిగేసి ముక్కల కింద కోసుకున్నాను కదా, ఈ తమలపాకులు మీకు చూపించాలని ఉంచాను. ఇప్పుడైతే దీన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద కోద్దాం. ఇవన్నీ కలిపి ఒక పచ్చడి చేస్తున్నానండి. పచ్చడికి ఇంకా తాలింపు దినుసులు ఏమేమి వేసుకుంటాము, ఇంకో మినప్పప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి రెండు వెల్లుల్లి రెబ్బలు. ఏ ఈ పచ్చడికి మనం టమాటా కొత్తిమీర పచ్చడి అది చేసుకుంటాం కదా, తగినంత చింతపండు ఇవన్నీ వేసి పచ్చడి చేసేద్దాం. ఇలాగా ఆకులకి తొడిమిలు ఉంటాయి కదా, తొడిమిలు తొడిమిలు తీసేసి మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఈ తమలపాకులు, ఉట్టి తమలపాకులు కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. దానికి కొంచెం టేస్టీగా బాగుండాలని నేను టమాటా వేస్తున్నాను అన్నమాట. ఏదైనా కలిపేసుకుంటే మనము నల్లేరు కాడలు అది చేస్తాం కదా, అలాగే ఈ తమలపాకు పచ్చడి కూడా. ఆయిల్ వేడెక్కింది, ఇగో దినుసులన్నీ ఇందులో వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. కొంచెం వేగాలి, వేగిన తర్వాత అప్పుడు మనం మిరపకాయలు అవి వేద్దాం. నేను దినుసులు అయితే కాస్త ఎక్కువ వేస్తాను పచ్చళ్ళలోకి. మినపప్పు జీలకర్ర అదిని చాలా కమ్మగా బాగుంటుందని, పచ్చడి కూడా ఒదుగవుద్దన్నమాట. మంచి కలర్ వస్తాయని మిరపకాయలు వేస్తున్నాను. చూసుకొని తగినంత వేసుకోండి, కారం తినేదాన్ని బట్టి. దినుసులన్నీ బాగా వేగినాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసి కొంచెం ఇంగువ ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే దీనికి కొంచెం పసుపు వేద్దాం. తమలపాకులు అవినేమో తర్వాత వేయించాలి. తమలపాకులు కొత్తిమీర అంటే వేగిన తర్వాత మనం ఒక బౌల్లో తీసుకొని టమాటాలు కొత్తిమీర అన్నీ వేయించేది. చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు కడిగి క్లీన్గా పెట్టుకున్న చింతపండు కూడా ఇందులో వేసేద్దాం. వేసి కొంచెం అటు ఇటు కలిపేసి ఒక బౌల్లోకి తీసి తర్వాత మిగిలిన వేయిద్దాం.
తాలింపులన్నీ తీసేసి దాంట్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడైతే ముందుగా టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా కాస్త మగ్గాలి. మనకి కొత్తిమీర అది ఎక్కువ ఏం మగ్గక్కర్లేదు, ఎక్కువ వేగిపోక్కర్లేదు. ఇది కొంచెం సగం మగ్గిన తర్వాత మనం అది కూడా అన్నీ ఇందులో వేసేద్దాం. మొత్తం కలిపి వేగిపోతాయి. దీనికైతే కొంచెం మూత పెడదాం. టమాటా అయితే చక్కగా మగ్గింది, సగం కుక్ అయ్యింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, కోసి పెట్టుకున్న ఇది తమలపాకులు. భలే ఉంటుందండి ఇటువంటి పచ్చళ్ళన్నీ రోటి పచ్చళ్ళు చేసుకుంటే. ఏ కోసి పెట్టుకున్న కొత్తిమీర అన్నీ వేసేసి మనం బాగా కలిపేసి కొంచెం సాల్ట్ ఉప్పేసి మూత పెట్టేయడమే. మళ్ళీ పచ్చడి నూరుకునేటప్పుడు ఉప్పు చూసుకొని నూరుకోవడమే. రోట్లో దంచేద్దాం, భలే ఉంటుంది. రోటి పచ్చడికి మిక్సీ పచ్చడికి చాలా తేడా ఉంటుంది. నాకు అవకాశం ఉంది, పూర్వం పెద్దవాళ్ళు వాడిని అన్నీ నేను ఇప్పుడు మళ్ళీ బయటకు తీసి వాడుతున్నాను అన్నమాట. మీ అందరికీ చూపించాలని వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఆ పనులన్నీ చేస్తున్నాను నేను. మిక్సీలు గ్రైండర్లు లేవు కదా అప్పుడు అయితే. దీన్ని ఇలాగా మూత పెట్టేద్దాం. ఈ తమలపాకులు వేగుతుంటే ఆ వచ్చే సువాసన ఉందే, మనం కిళ్ళీలు నవిలేటప్పుడు వస్తుంది కదా, అంత మంచి సువాసనతో భలే ఉంటుంది ఇది. తింటే కూడా మనకి చాలా బాగా నచ్చుతుంది, టిఫిన్స్కి, రైస్కి, దేనికైనా. ఇంకొంచెం వాటర్ అంతా ఇంకిపోనిచ్చి మనం రోల్ దగ్గరికి వెళ్ళిపోదాం. తమలపాకు, కొత్తిమీర, టమాటా బాగా వేగిపోయింది. అలాగే దినుసులన్నీ కూడా తెచ్చేసాను రోల్ దగ్గరికి. ఇప్పుడు మనం రోట్లో వేసేసి దంచుదాం. చింతపండుతో సహా వేసాను, ఉప్పుతో సహా. బాగా వేగిపోయినాయి కదా, చక్కగా నలిగిపోతుంది, ఏ పెద్ద ఎక్కువ టైం పట్టదు. బాగా నలిగిన తర్వాత అప్పుడు టమాటాల మిశ్రమం వేద్దాం. భలే ఉంటాయి ఇలాంటి పచ్చళ్ళు అయితే టిఫిన్స్కి. ఇప్పుడు నేను మా ఇంట్లో దోశలు వేస్తాను. ఆ దోశల కోసం వేరే చట్నీలు చేయను, కూరగాయల చట్నీలు, ఆకుకూరలు, కూరగాయలు. దంచేటప్పుడు కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, ఇట్లాగా పొడి పొడిలాడుతూ ఉంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఎందుకంటే టమాటాలో కూడా వాటర్ ఉంది కదా, ఎక్కువ వేయకూడదు. అప్పుడు మళ్ళీ దంచుకోవడం. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మిరప చాలా అన్నీ వేసాం కదా, భలే ఉంటుంది. ఇలా నూరుతుంటే మజాగా ఉంటుంది అన్నమాట. అదే పిల్లలు ఉన్నప్పుడు చేస్తే వాళ్ళే దంచేస్తారు, చాలా ఇష్టం పిల్లలకి. బాగా నలిగిపోయింది. ఇప్పుడు పచ్చి జీలకర్ర కొంచెం, పచ్చి వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేసి మనం కొంచెం దంచేసి ఆ టమాటా మిశ్రమాన్ని వేసేద్దాం దీనిలో.
ఇప్పుడు బాగా చల్లారిపోయినాయి. ఇందులో వేసేసి ఆ వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లిపాయి, జీలకర్ర వేయకపోతే ఏ రోటి పచ్చడికైనా ఆ టేస్ట్ రాదండి. అది వేస్తేనే బాగుంటుంది. ఎక్కువసేపు ఏమి దంచక్కర్లేదు, చక్కగా నలిగిపోద్ది. బాగా వేగిపోయింది, అన్నీ వేసేసాం. పచ్చడి అయితే ఇగో సూపర్గా నలిగిపోయింది. మనం ఇంకా తీసేసుకోవడమే ఒక బౌల్లోకి. సూపర్గా తమలపాకు పచ్చడి, కొత్తిమీర, టమాటో అన్నీ వేస్ట్ చేశాను. దీనికి తాలింపులు ఏం అవసరం లేదండి, మనం రైస్కి కూడా వాడుకుంటాము. కావాలి అంటే కొంచెం పప్పు నూనెతో వేసుకోండి, కొంచెం ఆవాలు జీలకర్ర వేసి వేసుకోవడమే. మంచి ఫ్లేవర్తో తమలపాకు కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉంటుంది. అందరూ కూడా లేట్ చేయకుండా చేసుకోండి, ఆస్వాదించండి. చాలా చాలా బాగుంటుంది రైస్కి అయితే. అలాగ నెయ్యి కానీ చక్కగా పప్పు నూనె కానీ వేసుకొని తింటే ఇలాంటి పచ్చళ్ళు భలే ఉంటుందండి. సూపర్ రెసిపీ, ట్రై చేయండి అందరూ. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కదా నాకు నేను పాస్ అయ్యానో ఫెయిల్ అయ్యానో తెలుస్తుంది. నేను వంటలో పాస్ అయ్యానో లేదో మీరు చెప్పే లైక్లోనే ఉందన్నమాట. అందుకని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.